హాయ్, హలో, నమస్తే. Welcome back my channel. ఈరోజు మా ఇంట్లో బెండకాయ పులుసు అయితే చేస్తున్నాను. బెండకాయ అనేది హెల్త్కి చాలా మంచిది. డయాబెటిక్ని అయితే కంట్రోల్ చేస్తుంది. ఇంకా మన బ్లడ్లో ఉన్న కొలెస్ట్రాల్ని కూడా మేనేజ్ చేస్తుందన్నమాట. ఇందులో vitamin A, zinc, copper, potassium, thiamine అనే విటమిన్స్ కూడా బాగా పుష్కలంగా ఉంటాయంట. బెండకాయ అనేది హెల్త్కి చాలా మంచిదండి. బెండకాయలన్నీ ఇలా వాష్ చేసుకుని ఒక టవల్లో వేసుకుని నీట్గా తేమంతా తుడుచుకోవాలి. తర్వాత బెండకాయలన్నీ ఇలా కట్ చేసుకున్నాను. ఇంకా పులుసు కోసం అయితే నేను రెండు ఆనియన్స్ని అయితే యూస్ చేస్తున్నాను. వీటిని కూడా బాగా కట్ కడుక్కొని ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్లో కొంచెం చింతపండు తీసుకుని దాన్ని కూడా వాటర్లో వేసి కడుక్కోవాలి. వేడినీళ్ళు పోసి కొంతసేపు పక్కన పెడితే చింతపులుసు అనేది రెడీ అవుతుంది. స్టవ్ వెలిగించి బాండ్లీ పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్లో నేను బెండకాయలు అనేటివి ఫ్రై చేసుకుంటాను. స్టవ్ అయితే సిమ్లో పెట్టుకొని బెండకాయలు అయితే వేయించుకోవాలి. ఇప్పుడు జిగురు మొత్తం వెళ్ళిపోయిన తర్వాత ఈ బెండకాయలన్నింటినీ తీసుకొని ఒక ప్లేట్లో అయితే వేసుకోవాలి. తర్వాత మళ్ళీ అదే బాండ్లీలో మళ్ళీ ఇంకొంచెం ఆయిల్ అయితే వేసుకొని పులుసు అయితే పెట్టుకుంటున్నాను. ఇప్పుడు పులుసు కోసం నేను ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర అయితే తీసుకున్నాను. ఆయిల్ అయితే హీట్ అయింది. ఇప్పుడైతే పోపు దినుసులు వేసేస్తున్నాను. ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, రెండు ఆనియన్స్ తీసుకున్నాను కదా, అది కరివేపాకు వేయించుకోవాలి. కాసేపు వేయించిన తర్వాత లిడ్ పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు వెల్లుల్లిపాయలు కూడా వేసేసాను. వెల్లుల్లి కూడా చాలా బాగుంటుంది పులుసులో. కొద్దిసేపు తర్వాత మళ్ళీ మూత తీసి ఒకసారి కలుపుకున్న తర్వాత టమోటాను కూడా వేసుకోవాలి. టమోటో కూడా పులుసులో చాలా సాఫ్ట్గా అయిపోతే టేస్ట్ చాలా బాగుంటుంది. వంట చేసేటప్పుడు ప్రతిదానికి కొంచెం టైం అయితే ఇవ్వాలి. చూడండి, చాలా సాఫ్ట్గా అయింది కదా. ఇప్పుడు ఇందులోకి వేయించి పెట్టుకున్న బెండకాయలు కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిసేపు అయితే మూత పెట్టేయాలి. తర్వాత మళ్ళీ ఒకసారి తీసి చూసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇందాక చింతపండు రసం అయితే పెట్టుకున్నాను కదా, అది ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మనం ఎంత బెండకాయలు తీసుకుంటామో దానికి తగినట్లుగా చింతపులుపు అనేది వేసుకోవాలి. ఉప్పు కారం కూడా మనకు తగినంతగా వేసుకోవాలి. నేను ఇక్కడ ఉప్పు వేసాను. తర్వాత కారం అయితే రెండు స్పూన్లు కారం వేసాను. ధనియాల పొడి టూ స్పూన్స్ వేసాను. పులుపు పులుపు సాంబార్లు ఏదైనా కానీ దాంట్లోకి కొంచెం చింతపండు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా అయితే బెండకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సంగటి అయితే చేశానండి ఈరోజు. ఈ సంగటికి బెండకాయ పులుసుకి కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీ ఇంట్లో ట్రై చేయండి. Thanks for watching. Bye.